హ్మ్.
పిల్లలు కొద్దిగా మగ పిల్లలకి అప్పచెప్తారు.
హ్మ్.
నేను ఆ కరెంటు బిల్లు దగ్గర క్యూ లైన్లో నుంచి ఉంటే స్కూల్ ఆ రోజున మానేసుకుని కూర్చోవాలి కరెంటు బిల్లు.
హ్మ్. హ్మ్.
అట్లాగే గ్యాస్ బండ కోసం రెండు మూడు రోజులు ఆ గ్యాస్ సెంటర్ దగ్గర నుంచోవాలి క్యూ లైన్లో.
అవును. హ్మ్. హ్మ్.
ఇట్లాగా ఆ రోజున నుంచున్నాం. సినిమా టికెట్లకి, అరే అదేది అల్లూరి సీతారామరాజు సినిమాకైతే ఎనిమిది రోజులు క్యూ లైన్లో నుంచున్నాను నేను, ఎనిమిది రోజులు లైన్లో.
అవును. హ్మ్. క్యూ క్యూ లైన్‌లో నిలబడారు. హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్. తి తిరుపతి దర్శనానికి కూడా అన్ని రోజులు నుంచొని ఉండరు.
అది పొద్దున్నే, మళ్ళీ పొద్దున్నే వెళ్తే సాయంత్రం దాకా అంటే స్కూల్ టైంలోపు అయిపోవాలి మనం, మళ్ళీ సాయంత్రానికి అయితే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు.
<laughs> ఆ! అదే. ఆ! హ్మ్. హ్మ్.
కాబట్టి గుంటూరులో నా థియేటర్ దగ్గర అక్కడ ఎనిమిది రోజులు నుంచుంటే చివరికి ఏడో ఎనిమిదో రోజుకు కూడా అవ్వకపోతే మళ్ళీ ఆ పా అప్పుడు ఎంత ముప్పావలా టికెట్, ఆ ముప్ప మనకి ఇప్పుడు కొనుక్కుని తినడానికి కూడా అప్పుడు స్తోమత ఉండేది కాదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ముప్పావలా జాగ్రత్తగా దాచి చేసుకుని చివరికి ఏం చేసామంటే అతను ఉంటాడు కదా వాచ్మెన్, నేల మీద కూర్చుని చూస్తానన్న నేను ఆ గట్టు మీద అని చెప్పేసి అర్ధ రూపాయి ఇచ్చి పావలా కొనుక్కుంది తిని అట్టా చూసా సినిమా క్యూ లైన్లలో ఆ రోజున టికెట్ల కోసం.
హ్మ్. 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 <chuckles> హ్మ్. హ్మ్. అది. హ్మ్.
ఇవాళ రోజున ఇంటి పన్ను క్యూ లైన్ ఉందా, కరెంటు క్యూ లైన్ ఉందా, బ్యాంకు క్యూ లైన్లలో నుంచునేవాడు.
అవును. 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 హ్మ్.
ఇవాళ బ్యాంకు క్యూ లైన్లో ఉందా?
హ్మ్. హ్మ్.
అసలు ఎక్కడున్నాయి క్యూ లైన్లు ఇవాళ? నువ్వు మళ్ళీ క్యూ లైన్ల దగ్గరికి తీసుకుపోతున్నావు.
అదే గదా! హ్మ్. హ్మ్. అవును.
వ్యవస్థ అతను అంత చేసి చెప్పుకోవడం చేతకాను,
యెస్. అదే అంటున్నాను.
చెప్పుకోవడం చేతకాలేదు.
హ్మ్.
ప్లస్ అతని తప్పు కాదు అది, అతను చెప్పాడు కదా ప్రతిదానికి ఇనాగ్రేషన్ చేశాడు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు చంద్రబాబు గారు ఏమైనా చెప్పుకుంటారా?
అంటే ఆయన బటన్లు నొక్కుంటూ వెళ్ళిపోయారు.
కాదండి.
అదే చెప్పాడాయన.
ఇప్పుడు చంద్రబాబు గారు ఏదన్నా చేస్తున్నారంటే వంద సార్లు వీటిట్లో ప్రచారం చేస్తారు ముందే.
ని బటన్ బటన్ హ్మ్.
ఇప్పుడు టిడ్కో ఇళ్ళు మే మే మార్చిలో వస్తాయి అన్నది ఇప్పుడే వార్తలు రాస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎట్టొస్తాయి, ఏం చేస్తారు?
హ్మ్.
మీడియా బాధ్యత అదే కదండి.
హ్మ్.
ప్రభుత్వ పథకాన్ని ప్రజలకు వివరించడమే కదా మీడియా బాధ్యత.
హ్మ్.